హాయ్ హలో ఎవ్రీవన్, ఇంట్లో ఈజీగా ఉప్పు శనగలు తయారు చేసుకునే విధానం చూద్దాం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ ఉప్పు శనగలు మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా 5 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్కి, పిల్లలకి జర్నీలో తినడానికి ఎంతో ఈజీ ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి పెద్దవాళ్ళు అలా అస్తమానం తింటూ ఉంటాం కదా, ఎంతో టేస్టీ తయారు చేసుకునే విధానం చూద్దాం. ఒక్క కప్పు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఈ కప్పుతో ఒక కప్పు వచ్చి 2 కప్పులు అవుతాయి మనకి. అయిన తర్వాత పచ్చి శనగలండి, కేవలం పచ్చి శనగలు ఉంటాయి. ఒక్క స్పూన్ అయితే ఆయిల్ తీసుకోండి. ఓన్లీ ఒక్క స్పూన్, ఒక కప్పుకు ఒక స్పూన్ ఆయిల్ అయితే తీసుకొని ఆయిల్ అయితే శనగలు యాడ్ చేసి మొత్తం ప్రతి శనగకి ఆయిల్ అయితే పట్టేలా అప్లై చేయండి. ఇలా కలుపుతూ ఉంటే ప్రతి శనగకినండి అన్ని శనగలు మొత్తానికి ఆయిల్ అయితే మొత్తం పట్టాలి. చూసారు కదా, ఇలా ప్రతి శనగకి ఆయిల్ అయితే ఇలా అప్లై చేయండి. అలా మనం కలుపుతూ ఉంటే మొత్తం ప్రతి శనగకి ఆయిల్ అయితే చక్కగా అంటుకుంటుందండి. ఇలాగా అలా అంటుకుంటేనే ఈజీగా వస్తాయన్నమాట. చిన్న 2 టిప్స్ పాటిస్తే చాలండి, ఎంతో ఈజీగా ఈ పప్పు శనగలు మన ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ అంటుకుండేలా ఆయిల్ మొత్తం ఇలా కలిపేసుకుంటే స్పూన్తో మొత్తం అయిపోతుంది. ఇంక ఇవి పక్కన పెట్టేసుకొని ఒక కడాయి అయితే తీసుకోండి. అది కూడా ఏంటంటే పల్చగా ఉండే కడాయి తీసుకోవాలండి. పాతది నేను తీసుకున్నాను, పల్చగా ఉండేది తీసుకోవాలి. చాలా మందం ఉండకూడదు, అసలు పల్చగా ఉండాలి. ఒక కప్పు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఒక కప్పు సాల్ట్ యాడ్ చేసుకొని ఆయిల్లో పెట్టి బాగా కలిపేసేయండి. హై ఫ్లేమ్లోనే పెట్టాలండి, బాగా వేడైపోవాలి. సాల్ట్ అయితే మాత్రం బాగా వేడైపోవాలి. చూసారు కదా, బాగా వేడైపోయింది. ఫస్ట్ వేసినట్టు కొంచెం ముద్దలా ఉన్న బాగా వేడైపోయింది. ఇలా బాగా వేడైపోవాలి. టచ్ చేసి చూస్తే చేయి కాలిపోవాలి, అంత వేడి ఉండాలి. అప్పుడు 2 స్పూన్లు అయితే ఈ శనగలు అయితే యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేయొద్దండి, వెడల్పాటు మందమే తీసుకోండి. వెడల్పు ఉన్న కడాయి తీసుకోండి, ఎక్కువ యాడ్ చేయొద్దు. 2 స్పూన్లు యాడ్ చేసి మనం బాగా కలిపేసుకొని హైలో పెట్టి ఇంకా సిమ్లో పెట్టేయండి. ఒకటి పేలింది అనేటట్టు సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకొని మనం కలుపుతూ ఉంటే ఒక్క గింజ అన్నా కూడా అస్సలు మిస్ అవ్వకుండా, గట్టిగా రాకుండా, ఒక్క గింజ మిస్ అవ్వకుండా ఎంతో ఈజీగా పప్పు శనగలు మన ఇంట్లో 5 నిమిషాలు తయారు చేసి చూసారా, ఒక్క గింజ కూడా ఫెయిల్ అవ్వలేదు, ఒక్క గింజ కూడా ఫెయిల్ అవ్వదండి. పర్ఫెక్ట్గా వస్తాయి అన్నీ కూడా. ఈ టిప్స్ పాటించి కరెక్ట్గా చేస్తే చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో పప్పు శనగలు. ఒక్క గింజ అంటే ఒక్క గింజ కూడా గట్టిగా లేదండి, అన్నీ పేలిపోతాయి. మళ్ళీ అలాగే 2 స్పూన్లు మళ్ళీ యాడ్ చేసుకొని తక్కువ మోతాదులో అనమాట యాడ్ చేసినప్పుడు ఐలో పెట్టేసుకోండి. ఐలో పెట్టుకొని మనం కలుపుతూ ఉంటే ఒక్క గింజ పేలగానే మనకు సౌండ్ వస్తుంది. ఆ వెంటనే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని కలిపితే మొత్తం ఒక్క గింజ కూడా పాడవకుండా వస్తుంది అనమాట. కంటిన్యూ ఐలో ఉండకూడదు, కంటిన్యూ సిమ్లో ఉండకూడదు. ఈ టిప్ పాటిస్తే చాలండి. చూసారు కదా, సాల్ట్ కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఒక్క గింజ ఫెయిల్ అవ్వకుండా మొత్తం అన్నీ చాలా శుభ్రంగా చక్కగా వచ్చేస్తాయండి. ఎంత బాగుంటాయి ఈవినింగ్ టైంలో స్నాక్స్కి పిల్లలకి, ఈవినింగ్ వచ్చినట్టు పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి నిజంగా ఎంత అద్భుతంగా ఉంటాయి చూసారు కదా.
మళ్ళీ ప్రతిదీ అలాగే ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తే అలా మనకి సిమ్లో ఫస్ట్ హైలో పెట్టండి, మళ్ళీ సిమ్లో, అంతేనండి. చూసారు కదా, ఎంతో ఈజీ పప్పు శనగలు అయితే మా ఇంట్లో తయారు చేశాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా చక్కగా చాలా ఈజీ టైంలో ఈ పప్పు శనగలు అయితే తయారు చేసుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, మీకు ఎలా సెట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం శనగలన్నీ ఇలాగే చేస్తాను. ఒక్క కప్పుకి వచ్చి 2 కప్పులు అయినాయి నాకు ఇవి. నేను వేసింది ఒక కప్పే, 2 కప్పులు అయినాయి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంతో ఈజీ ప్రాసెస్లో ఈ పప్పు శనగలు అయితే తయారు చేసుకున్నాం. చాలా టేస్ట్ ఉన్నాయి, అస్సలు మాటలో చెప్పలేను అంత టేస్ట్. ఒక్క గింజ కూడా ఫెయిల్ అవ్వలేదు. చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టాక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పుట్నాల పప్పు మనం చట్నీకి కూడా యూజ్ చేసుకోవచ్చండి ఇవి చాలా ఈజీగాను. Bye bye.